జబ్బులు వస్తున్నాయి ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది ఈ విషయాన్ని బ్రహ్మ పత్రిక నలభై ఏళ్ల క్రితమే ప్రపంచం అంతా చాటి చెప్పారు మాంసం ఆహారం కాదు అవి చచ్చిపోయిన శవాలు అవి తింటే వచ్చేది రోగాలు ఈ రోజు నుంచి అయినా మేల్కొండి ముందు చావు లేని ఇల్లు లేదు అనేవాళ్ళు కానీ ఇప్పుడు జబ్బు లేని మనిషి లేడు రోగం లేని ఇల్లు లేదు మిత్రులారా దీనికి అందరికీ కారణం మానవుడు తింటున్న మాంసాలే మానవుడు చేస్తున్న హింసే ఈ రోజు నుంచి హింస ఆగిపోవాలి మాంసాలు తినద్దు దయచేసి ప్రతి ఒక్కరూ శాఖాహారమే తినండి ఏ అమ్మవారు బల్లులు కోరదు జంతు బలు మా అమాయకు మోగ జీవులు మరి ప్రపంచం మొత్తం మీద కోటాను కోట్ల జీవులు మానవుడికి ఆహారంగా చంపబడుతున్నాయి ఈ రోజు నుంచి మారిపోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా శాకాహార శాకాహారుగా మారాలి గాంధీ పుట్టిన దేశం ఇది భగవాన్ అవతరించిన రాజ్యం ఈ పుణ్యభూమిలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు అహింస జీవించాలి జయ హో బ్రహ్మర్య హోపితా ఆ సంకల్పం ఈ ప్రపంచమంతా కూడా ధ్యానమయం కావాలి సకహమయం కావాలి అని వాళ్ళ సంకల్పం ప్రతిసారి యొక్క మాస నక్షత్రంలో ప్రతి తెలిపడి మాసులు కూడా ప్రతి ఊర్లో కూడా అందరికీ ధ్యానం యొక్క విశిష్టత చెప్తూ అందరూ ధ్యానం చేస్తే ఆరోగ్యంగా ఉంటాము ఉన్నటువంటి ఒత్తిడి అందరూ కూడా ఎవరికంటే అనేక రకాల ఒత్తిడిలు ఉన్నాయి ఎన్నో రకాల జబ్బులు వస్తూ ఉన్నాయి మరి ఈ జబ్బులంతా కూడా మనం దాటుకోవాలంటే ఈ జబ్బుల నుంచి మనము అన్నీ బయటపడాలంటే ఈ జబ్బుల నుంచి నయం చేసుకోవాలంటే మనకు చక్కగా ఉపయోగపడేది ధ్యానం మరి ధ్యానంతో పాటు మనము మాంసాహారం తీసుకోకూడదు ఎందుకంటే ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో మరి మన భావనలు కూడా బాగుండాలి మన ఆలోచనలు కూడా బాగుండాలి బాగుండాలి అంటే అక్కడ శా హింస హింసించబడిన చంపిన జీవుల్ని మనం పొట్ల వేసుకుంటే మన ఆలోచనలు కూడా బాగుండవు కాబట్టి ధ్యానము ధ్యానం చేస్తూ ఆరోగ్యంగా ఉండాలి అలాగే శాకాహారం తీసుకుంటే ఇంకా చక్కగా ఆరోగ్యంగా ఉంటాము కాబట్టి నేర్లు అందరికీ అవగాహన కల్పించడం కోసం అందరూ ధ్యానం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు అలాగే శాకాహారం తీసుకొని మీరు చక్కగా ఆరోగ్యంగా ఉండడం కోసం ఈ శాకాహార సద్భావన ర్యాలీ నేర్ పట్టణంలో చేస్తున్నాము ఇంటింటికి పాంప్లైట్లు ఉన్నాము సో అందరికి ఒక అవగాహన కల్పించండి కోసం ఈ ర్యాలీ చేసుకుంటే అట్లానండి జగన్ కి